అభివృద్ధి సంక్షేమమే కాంగ్రెస్ ధ్యేయమని గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి అన్నారు. శుక్రవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్లో వ్యవసాయ market committee chairman Narender Reddy, vice chairman Sardar Khan, మాజీ మున్సిపల్ చైర్మన్ భాస్కర్, కాంగ్రెస్ శ్రేణులతో కలిసి మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శనివారం మహబూబ్ నగర్లో నిర్వహించే రైతు పండగ సభ విజయవంతం చేయాలని కోరారు. రైతు ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అని, ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతు రుణమాఫీ చేసిన ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ అని అన్నారు.
అందులో భాగంగా రేపు పెద్ద ఎత్తున రైతుల పండుగ అని మహబూబ్ నగర్లో పెద్ద సభ పెట్టుకున్నాము. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మీ అందరికీ తెలుసు, మా ఆది నాయకుడు రాహుల్ గాంధీ గారితో రుణమాఫీ చేస్తామని వరంగల్లో మాటిచ్చినాము. అందులో భాగంగానే ఎంత కష్టం ఉన్నా ఎంత ఇబ్బందులైనా రేవంత్ అన్న కూడా రైతులకు మేలు చేయాలన్న ఆలోచనతో రుణమాఫీ పెట్టిండు. కానీ దాన్ని మేము అనుకున్నంత సక్సెస్ చేయకుండా అపోజిషన్ వాళ్ళు ఎన్నో అడ్డంకులు సృష్టించినా కానీ అవన్నీ అధిగమిస్తూ ఇవాళ ఎవరికైతే రానోళ్ళు ఉన్నారో కొందరు ఎంప్లాయీస్ కానీ, లేకపోతే కొందరు రేషన్ కార్డు లేకనో, లేకపోతే ఇంకేమన్నా ఇబ్బందులు ఉన్న వాళ్ళందరికీ కూడా ఇంటింటికి పోయి ఎవరికైతే రాలేదో వాళ్ళందరూ ఇండివిజువల్గా అగ్రికల్చర్ ఆఫీసర్లు ఎంక్వైరీ చేసి ఎవరైతే కరెక్ట్ ఉన్నారో వాళ్ళందరికీ ఇవాళ అమౌంట్ పడుతున్నది. అంటే ప్రభుత్వం చిత్తశుద్ధితోని రైతులు అందరికీ రుణమాఫీ చేయాలనే భాగంగా ఇప్పటిదాకా చేసుకొని వస్తుంది. దీని తర్వాత కూడా ఇంకా రెండు లక్షల కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళు కట్టేది రేపు ఇవాళ మా ముఖ్యమంత్రి గారు రేపు అనౌన్స్ చేస్తారు. వాళ్ళు ఎప్పుడు మిగిలిన ఇప్పుడు ఆయనకు రైతుకు ఐదు లక్షలు ఉంటుంది, మేము రెండు లక్షలు ఇస్తాం, ఆయన మూడు లక్షలు ఎప్పుడు కడతాడో అప్పుడు మొత్తానికి మాఫీ అవుతుంది. కానీ ఒక్కోసారి మేము రెండు లక్షలు ఇస్తాం, ఆయన పదివేలు మిగిలినా అది అట్లనే ఉంటే రుణమాఫీకి అర్థం ఉండదు అనే ఆలోచనతో ఇన్ని రోజులు వేయలేదు. ఇవాళ రేపు మా ముఖ్యమంత్రి అనౌన్స్ చేస్తున్నాడు. అందుకోసమే ఈ రైతు పండుగను రేపు మహబూబ్నగర్ మహబూబ్నగర్లో జరిగేదాన్ని ప్రతి ఒక్క రైతులందరూ కూడా అందులో పాల్గొంటే అక్కడ నిన్నటి నుంచే రైతులకు కావాల్సిన సబ్సిడీ ఏమేమి ఇస్తున్నాము, ఇంప్లిమెంట్సే కానీ, వేరే ఫర్టిలైజర్ కానీ, పెస్టిసైడ్స్ కానీ, సీడ్స్ కానీ ఎక్కడెక్కడ నుంచి వస్తే రైతులు బాగుపడతారని నిన్నటి నుంచే అక్కడ కార్యక్రమాలు స్టార్ట్ అయ్యాయి. ఎందుకంటే నిన్న కూడా మమ్మల్ని పిలిచినట్టు మేము పోలేకపోయినా, మాకు గాంధీ భవన్లో వేరే మీటింగ్ ఉంటే ఒక నూట యాభై స్టాళ్ళు పెట్టి రైతులకు సబ్సిడీ దేంట్లో ఎక్కువ వస్తుంది, లేకపోతే వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏడుంటుంది అని ఇంప్లిమెంట్ అన్ని, అంటే గొర్రెలు సాదుకుంటే ఎంత లాభం వస్తుంది, గొర్రెల బ్రీడ్ ఏడ దొరుకుతుంది, లేకపోతే ఇత్తనాలు ఎక్కడ మంచిగా ఉంటాయి, ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇవాళ మహబూబ్ నగర్లో జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా రేపు కూడా పొద్దున పోయి ఇవన్నీ రైతులు పోతే వాళ్ళకి దాని మీద సబ్జెక్ట్ కానీ నాలెడ్జ్ కానీ రేపు రాబోయే కాలంలో ఎక్కడైనా దేనికి ఎంత నష్టం అయితే ఆ నష్టం ఏ విధంగా పూడ్చుకోవాలనేది కూడా అధికారులు అందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ విధంగా రేపు రైతు పండుగ మహబూబ్ నగర్లో ఉంది. మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియాల్సిన అవసరం ఉంది. తెలిస్తే దాంతో రైతులందరూ కూడా బాగుపడతారు. ఈ విధంగా రేపు రైతుల పండుగను ప్రతి ఒక్కరు కూడా విజయవంతం చేయాలి. ఇక్కడి నుంచి కూడా అఫీషియల్గా కూడా మండల్కు ఒక బస్ పెట్టారు. అన్అఫీషియల్గా మేము కూడా ఎక్కడో అక్కడ కార్యకర్తలను కానీ రైతులను కానీ పెద్ద ఎత్తున తీసుకొని పోయి ఆ సభను విజయవంతం చేయడానికి మా ప్రయత్నం కూడా మేము చేస్తున్నాం. అందుకోసమే మీ ద్వారా ఇంకా కూడా ఇప్పటికి కూడా ఎవరికన్నా.